Hello friends, welcome to MM Updates Info channel. Friends, మనకి Railway Recruitment Board constable and sub inspector పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే ఆల్రెడీ రిలీజ్ అయిందండి. సో దానికి సంబంధించి వీడియో కూడా ఆల్రెడీ పోస్ట్ చేశానండి. సో ఈ వీడియోలో మీకు సిలబస్ని అయితే డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో వీడియో ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అండ్ మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. సో ఇక్కడ చూస్తే రిక్రూట్మెంట్ ప్రాసెస్ వచ్చేసి ఫ్రెండ్స్ మనకి ఫస్ట్ వచ్చేసి మనకి computer based test CBT, and second చూసుకుంటే కనుక physical efficiency test and physical measurement test. So physical efficiency test అంటే మనకి running, high jump, long jumps అన్నీ ఉంటాయండి. ఇందులో ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ వచ్చేసి మనకి మన యొక్క చెస్ట్, తర్వాత హైట్, తర్వాత ఇవన్నీ మెజర్ చేస్తారనమాట. సో పీఈటీ, పిఎంటీ అయితే అదనమాట. చివరిది వచ్చేసి మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్. సో మనకి మెయిన్గా జాబ్ రావడానికి వచ్చేసి ఫస్ట్ అనమాట. ఫస్ట్ దాంట్లో వచ్చిన మార్క్స్ని బట్టే మనకి జాబ్ అనేది డిసైడ్ అవుతుంది అనమాట. ఈ సెకండ్ వచ్చేసి జస్ట్ క్వాలిఫైయింగ్ టెస్ట్ అనమాట. ఇవన్నీ ఈ సెకండ్ అనమాట. మనకి జాబ్ రావాలని కనుక ఈ ఫస్ట్ టెస్ట్లోనే మనకు మార్క్స్ అనేవి మంచిగా స్కోర్ చేసుకోగలగాలి. సో ఫస్ట్ టెస్ట్ రాస్తే ఇవన్నీ already physical efficiency test, running, chest ఇవన్నీ ఎలాగో చేస్తారు కాబట్టి ఈ ఫిజికల్ మెజర్మెంట్స్ కూడా ఎలాగో ఉంటాయి కాబట్టి నో ప్రాబ్లం. సో మనం ఫస్ట్ ఎగ్జామ్ని అయితే కనుక మంచి పర్సంటేజ్తో క్లియర్ చేయగలగాలి. సో ఫస్ట్ అయితే అదనమాట. And next physical measurement and physical efficiency test, third document verification. So మనకి టోటల్ ఎగ్జామ్ వచ్చేసి 90 మినిట్స్ అంటే 1.5 అవర్ అయితే మనకి ఎగ్జామ్ హాల్లో ఉంటుందన్నమాట. అండ్ టోటల్ క్వశ్చన్స్ వచ్చేసి మనకి 120 క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. సో మనకి తక్కువనే టైం ఉంటుంది. 120 క్వశ్చన్స్కి 90 మినిట్స్, అట్లీస్ట్ మనకి 1 మినిట్ కూడా లేదు, ఒక క్వశ్చన్కి 1 మినిట్ కూడా లేదు. సో అదనమాట. అండ్ ఇక్కడ మనకి 1/3 నెగటివ్ మార్కింగ్ కూడా ఉందండి. సో అదొకటి మైండ్లో అయితే గుర్తుపెట్టుకోండి. సో నెగటివ్ మార్కింగ్ 1/3, ప్రతి 3 క్వశ్చన్లు రాంగ్ ఆన్సర్స్కి ఒక మార్క్ అయితే రైట్ అయినది మనకి మార్కు వెళ్ళిపోతుంది అనమాట. So 1/3 marks for each wrong answer, అదొకటి గుర్తుపెట్టుకోండి. అండ్ ఈ ఎగ్జామ్ హాల్లో సిబిటి టెస్ట్ రాస్తారు కదా, ఈ CBT test minimum qualifying percentage అయితే పెట్టాడండి. So minimum pass percentage for eligibility unreserved EWS and OBC వాళ్ళకైతే కనుక 35% వస్తేనే పాస్ అయినట్లు, అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే కనుక 30% వస్తే పాస్ అయినట్లుగా కన్సిడర్ చేస్తారన్నమాట. సో CBT టెస్ట్లో మినిమం మనకి పర్సంటేజ్ అయితే రావాలని మెన్షన్ చేశాడు. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక third point, the marks scored in CBT shall be counted for short listing of candidates. So ఇక్కడ మెన్షన్ చేశాడండి. సో ఏదైతే మీరు సిబిటి రాస్తున్నారో దాంట్లో వచ్చిన మార్క్సే మనకి షార్ట్ లిస్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది. సో అదనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఫోర్త్ పాయింట్ చూస్తే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ లేదా physical measurement test is qualifying nature, only qualifying మాత్రమే, no marks are to be awarded. So మామూలుగా మన స్టేట్ కానిస్టేబుల్ ఎగ్జామ్స్కి ఏంటంటే కనుక అందులో మెరిట్ ఏదైతే ఇంకా ఫిజికల్ ఈవెంట్స్ ఉంటాయి కదా సెకండ్ ఎగ్జామ్కి, అందులో ఫిజికల్ ఈవెంట్స్లో రన్నింగ్ కానీ మిగతా ఏవైనా ఈవెంట్స్లలో మనము మెరిట్లో ఉంటే కనుక మనకు మార్క్స్ అయితే యాడ్ అవుతాయి అనమాట. అదే స్టేట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్. ఇక్కడ రైల్వేలో వచ్చేసి మనకి no marks are to be awarded అని మెన్షన్ చేశాడనమాట. So just only qualifying nature, ఇదైతే గుర్తుపెట్టుకోండి. సో అదనమాట. అండ్ నెక్స్ట్ సిలబస్ చూద్దామండి. ఫస్ట్ వచ్చేసి మనకు అర్థమెటిక్లో మనకి 35 మార్క్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. 35 మార్క్స్ ఫస్ట్ అర్థమెటిక్ అంకగణితం అంటారు తెలుగులో. ఇందులో మనకి నంబర్ సిస్టమ్స్ అంటే సంఖ్యా వ్యవస్థ, పూర్ణ సంఖ్యలు, హోల్ నంబర్స్, డెసిమల్స్ దశాంశాలు, తర్వాత ఫ్రాక్షన్స్ భిన్నాలు, తర్వాత సంఖ్యల మధ్య సంబంధం, రిలేషన్షిప్ బిట్వీన్ నంబర్స్ అంటారు, సంఖ్యల మధ్య సంబంధము, తర్వాత ప్రాథమిక అంకగణిత కార్యకలాపాలు, ఫండమెంటల్ అర్థమెటికల్ ఆపరేషన్స్, తర్వాత పర్సంటేజెస్ శాతాలు, నెక్స్ట్ వచ్చేసి రేషియో అండ్ ప్రపోర్షన్స్ నిష్పత్తి మరియు అనుపాతం అంటారు తెలుగులో. అండ్ నెక్స్ట్ చూస్తే ఇంకా యావరేజెస్ సగటులు, తర్వాత simple interest and compound interest సాధారణ వడ్డీ లేదా బారు వడ్డీ మరియు చక్రవడ్డీ అంటారు. సో సాధారణ వడ్డీ లేదా బారు వడ్డీ మరియు చక్రవడ్డీ అంటే కాంపౌండ్ ఇంట్రెస్ట్ అంటారు. సింపుల్ ఇంట్రెస్ట్ అంటే బారు వడ్డీ లేదా సాధారణ వడ్డీ అంటారు. బారు వడ్డీని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి 9 పాయింట్ వచ్చేసి యావరేజెస్, సో సగటులు అంటారు. నెక్స్ట్ వచ్చేసి ప్రాఫిట్ అండ్ లాసెస్, సో లాభం మరియు నష్టాలు, తర్వాత డిస్కౌంట్స్ రాయితీలు, నెక్స్ట్ వచ్చేసి uses of tables and graphs, so పట్టికలు మరియు గ్రాఫ్ల ఉపయోగాలు. నెక్స్ట్ వచ్చేసి మెన్సురేషన్ క్షేత్రమితి అంటారు తెలుగులో. సో స్క్వేర్స్ అండ్ క్యూబ్స్ ఇచ్చి మనకి వైశాల్యం కనుక్కోవడము, తర్వాత చుట్టుకొలత కనుక్కోవడము, ఇది అనమాట క్షేత్రమితి అంటే. తర్వాత టైం అండ్ డిస్టెన్స్ కాలము మరియు దూరము, అండ్ ఎక్సెట్రా అని కూడా ఇచ్చాడండి. సో ఇవి కాకుండా ఇంకే ఏమైనా ఉంటే కనుక for example ages, problems on ages ఉండే కదా, సో అది అన్నమాట. సో అలాంటివి ఇంకా ఏమైనా మిస్ అయ్యింటే చూసుకోండి అని మెన్షన్ చేశాడు అనమాట. సో మెయిన్గా అయితే ఇవి ఇచ్చాడు. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ఈ టాపిక్కి మనకి 35 మార్క్స్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూస్తే కనుక intelligence and reasoning, so reasoning కూడా 35 మార్క్స్ అనమాట. సో ఫస్ట్ వచ్చేసి మనకి అల్ఫాబెటికల్ ఆర్డర్, సో వర్ణమాల శ్రేణి అంటారు. సారీ, ఇక్కడ అల్ఫాబెటికల్ సిరీస్ అనమాట, అల్ఫాబెటికల్ సిరీస్. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక లెటర్ సిరీస్ అక్షర శ్రేణి, తర్వాత కోడింగ్ అండ్ డీకోడింగ్, తర్వాత భిన్న పరీక్ష, తర్వాత పోలిక పరీక్ష, తర్వాత బ్లడ్ రిలేషన్స్ రక్త సంబంధాలు, తర్వాత మిస్సింగ్ నంబర్స్. సో వరుసగా 4 నంబర్స్ ఇచ్చి అందులో తప్పిపోయిన సంఖ్యను కనుగొనుట. సో అదనమాట. మనకి రీజనింగ్లో కూడా 35 మార్క్స్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక తర్వాత డైరెక్షన్స్ అండ్ డిస్టెన్స్ దిశలు మరియు దూరాలు, తర్వాత ఫజిల్స్, తర్వాత సిట్టింగ్ అరేంజ్మెంట్స్. సో తర్వాత చూస్తే కనుక ఆల్ఫాబెటికల్ టెస్ట్, నెక్స్ట్ చూస్తే కనుక నంబర్స్ టెస్ట్, తర్వాత ర్యాంకింగ్ టెస్ట్, తర్వాత Logical Venn diagrams. And next చూస్తే కనుక మ్యాథమెటికల్ ఆపరేషన్స్. సో మనకి ఎగ్జామ్ అనేది 10th standard లెవెల్లో జరుగుతుంది కాబట్టి అంత డీప్గా ఏముండదండి. సో 10th basic లెవెల్లో మనము ప్రిపేర్ అయితే చాలన్నమాట మ్యాథమెటికల్ ఆపరేషన్స్ కూడా. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక క్యాలెండర్. సో క్యాలెండర్స్, తర్వాత లాజికల్ సీక్వెన్స్ అండ్ అరేంజ్మెంట్స్, తర్వాత సిల్లాజిజమ్స్, తర్వాత అనలిటికల్ రీజనింగ్, తర్వాత జంబ్లింగ్స్, తర్వాత వచ్చేసి ప్రకటనలు మరియు ఊహలు, తర్వాత ప్రకటనలు మరియు పర్యవసనాలు. సో ప్రకటనలు వచ్చి ఊహించమంటాడు అనమాట, స్టేట్మెంట్స్ అండ్ అజంప్షన్స్ అంటారు ఇంగ్లీష్లో. అండ్ ప్రకటనలు మరియు పర్యవసనాలు, స్టేట్మెంట్స్ అండ్ కన్సిక్వెన్సెస్, తర్వాత డెసిషన్ మేకింగ్స్. అండ్ నెక్స్ట్ ఇది జనరల్ అవేర్నెస్. సో ఇది వచ్చేసి ఈ సిలబస్ నుంచి మనకి 50 మార్క్స్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి 50 మార్క్స్ హైయెస్ట్ ఇది అనమాట, హైయెస్ట్ టాపిక్. జనరల్ అవేర్నెస్ నుంచి 50 మార్క్స్ అయితే మనకు రావడం జరుగుతుంది అనమాట. సో నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి సెంట్రల్ లెవెల్లో కాబట్టి మనము Indian history, Indian geography, Indian economy, so అట్లా మనము ఇండియన్ వాటికి ప్రిపేర్ ఇస్తే సరిపోతుంది అనమాట. ప్రిపేర్ ఇచ్చి మనం ప్రిపేర్ అయితే సరిపోతుంది అనమాట. సో ఈ సిలబస్ అయితే చాలా వ్రాస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా లెంత్గా ఉంటుంది. సో ఎంతవరకు చదవాలో అంతే చదవండి అనమాట. సో ఇక్కడ చూస్తే ఫస్ట్ టాపిక్ చూస్తే ఇండియన్ హిస్టరీ, భారతదేశ చరిత్ర, తర్వాత ఆర్ట్స్ అండ్ కల్చర్, సో కళ మరియు సంస్కృతి. నెక్స్ట్ చూస్తే కనుక Indian geography, next Indian economy, so Indian economy. Next చూస్తే కనుక ఇండియన్ పాలిటీ, తర్వాత స్పోర్ట్స్ క్రీడల గురించి, తర్వాత కరెంట్ అఫైర్స్. ఈ కరెంట్ అఫైర్స్ అనేది మినిమం 1 ఇయర్ బ్యాక్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. 1 ఇయర్ బ్యాక్ నుంచి స్టడీ చేయవలసి ఉంటుంది అన్నమాట కరెంట్ అఫైర్స్ గురించి. అండ్ ఇక్కడ జనరల్ సైన్స్ ఉన్నాడు. జనరల్ సైన్స్లో physics, chemistry and life science వస్తుంది అనమాట. సో ఫిజిక్స్ గురించి ధ్వని, తర్వాత ఈ పవర్ చాప్టర్స్, ధ్వని చాప్టర్స్, తర్వాత ఇంకొన్ని చాప్టర్స్ ఉన్నాయన్నమాట. వాటి గురించి అయితే చదవాల్సి ఉంటుంది అనమాట. ఈ కెమిస్ట్రీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది సిలబస్. సో ఏవి ఇంపార్టెంట్ అవి మాత్రమే ఒకసారి తిరిగేయండి. అండ్ లైఫ్ సైన్స్ చూస్తే ఇందులో మనకి హ్యూమన్ బాడీ రిలేటెడ్ టాపిక్స్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ విటమిన్స్, వ్యాధులు, తర్వాత ఆర్గన్స్, హ్యూమన్ బీయింగ్ ఆర్గన్స్ వాటి గురించి చదవడము. సో ఇదే అనమాట లైఫ్ సైన్స్ గురించి. అంటే కనుక మనకి హ్యూమన్ బాడీ రిలేటెడ్ గురించి చదవాలన్నమాట. సో అదనమాట. కరెంట్ అఫైర్స్ వచ్చేసి మనం 1 ఇయర్ బ్యాక్ అయితే చూసుకోవాల్సి ఉంటుంది. స్పోర్ట్స్, ఓకే. ఇది ఫ్రెండ్స్ సిలబస్ గురించి అయితే కనుక. సో వీడియోలో అంతా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ప్రిపేర్ అవుతూ ఉంటే వారికి కూడా షేర్ చేయండి friends. Okay friends, thank you, thanks for watching. And మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో so please subscribe our channel friends. Thank you, thanks for watching.